సెప్టెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగో తేదీల్లో స్థానిక జె ఎన్ రోడ్డులోని మన్యం గార్డెన్స్ లో మెగా ఆటో ఎక్స్పో నిర్వహిస్తున్నట్లు క్రియేటర్స్ ఈవెంట్ ఆర్గనైజేషన్ శివకుమార్ వెల్లడించారు. గణేష్ చౌక్లోని ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ఏడాది ఆర్ట్స్ కాలేజీలో నిర్వహించిన ఆటో ఎక్స్పో విజయవంతం కావడంతో ఈ ఏడాది ఇంకా భారీ ఎత్తున నిర్వహిస్తున్నామని చెప్పారు. పన్నెండవ తేదీ ఉదయం ఫ్రీడమ్ ర్యాలీ నిర్వహిస్తామని, దాదాపు ఇరవై కంపెనీలు పాల్గొంటాయని తెలిపారు. మధ్యాహ్నం ఎక్స్పో ప్రారంభమై పద్నాలుగవ తేదీ సాయంత్రం వరకు కొనసాగుతుందని ఆయన తెలిపారు. ఇరవై కంపెనీలకు చెందిన అధునాతన కార్లు ఇందులో ఉన్నాయన్నారు. బైక్స్ కూడా ఉంటాయని, అన్ని కంపెనీలు కార్లు, బైక్లపై ప్రత్యేక డిస్కౌంట్ అందిస్తామని శివకుమార్ చెప్పారు. ఇటీవల జీఎస్టీ ధరలను తగ్గిస్తూ కేంద్ర నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో జీఎస్టీ తగ్గింపు ధరలకే నచ్చిన వాహనాన్ని బుక్ చేసుకోవచ్చని ఆయన సూచించారు.
మేము క్రియేటర్స్ ఈవెంట్ ఆర్గనైజేషన్ రాజమండ్రి. యాక్చువల్గా మేము గత ఏడాది ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో ఆటో ఎక్స్పో చాలా దిగ్విజయం జరిగింది. అదే స్ఫూర్తితోటి ఈ ఇయర్ కూడా, ఈ సంవత్సరం కూడా మన Auto Expo two thousand twenty five Kantipudi group సహకారంతో మేము ఈసారి మన రాజమండ్రి జేఎన్ రోడ్లో గల మన్యం గ్రౌండ్స్లో రేపు పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో కూడా ఈ ఎక్స్పోని నిర్వహిస్తున్నాము. దీనికి కంటిపూడి గ్రూప్స్, కియా, నిస్సాన్, సుజుకి వాళ్ళు స్పాన్సరింగ్ తోటి ఎక్స్పోది మనం ఆ, జరుగుతుంది. అట్లా దీనికి సుమారుగా ఇరవై కంపెనీలు, కార్ కంపెనీలు, four wheels and ten two wheels companies కూడా పార్టిసిపేట్ చేస్తున్నాయి. బట్ ఏంటంటే ఈ- ఈ ఈసారి ఎక్స్పో స్పెషల్ ఏంటంటే, మెయిన్ ఏంటంటే ప్రతి కస్టమర్ కూడా జిఎస్టీ అండి. జిఎస్టీ అనేది గత నెల రోజుల నుంచి జిఎస్టీ కా తగ్గడం అనేది ప్రజెంట్ మా న్యూస్లో రావడం జరుగుతుంది. బట్ లాస్ట్ మన ఫోర్త్ని ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్టీ గురించి ఆల్రెడీ కార్స్ సంబంధించింది నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అంటే ప్రతి టూర్స్ ఫోర్ వీలర్స్ మీద కూడా ఈ జిఎస్టీ తగ్గించడం జరిగింది. దీని గురించి ఏంటంటే ఈ ఇరవై రెండో తేదీ నుంచి ఈ జిఎస్టీ అన్నది కార్లు ప్రతి కంపెనీ కూడా ఆ, వాళ్ళ యొక్క స్లాబ్ని బట్టి రేటు తగ్గడం జరుగుతుంది. ప్రతి దానికోసం ప్రతి కస్టమర్ కూడా ఈ దసరా, దివాళీ సంబంధించింది ఎవరైనా కొత్త వాహనం కొనగా కొనాలనుకున్న వాళ్ళకి ఇది మంచి ఆ, ఇది ఒక శుభసూచకం అనుకోవాలి. బట్ ఈ యొక్క ఎక్స్పోలో ప్రజెంట్ మనం యాక్చువల్ లాస్ట్ టైం రెండు టూ డేస్ చేస్తాము, ఇయర్ త్రీ డేస్ చేస్తాము. అంటే రేపు నుంచి జరుగుతుంది. అంటే గత గత ఇయర్ లాగే ఈ సంవత్సరం కూడా మనం ర్యాలీ ఒకటి జరుగు స్టార్ట్ చేస్తాము. పన్నెండో తేదీ మార్నింగ్, అంటే రేపు ఉదయం పది గంటలకు జేఎన్ రోడ్లో మన్యం గ్రౌండ్స్ నుంచి ఆ, ర్యాలీ, ఫ్రీడమ్ ర్యాలీ అని చెప్పేసి ఒక ఒక ఆ, ఇరవై కార్లు కంపెనీస్ అండ్ టూ వీలర్స్ అందరు కలిపి దగ్గర ఒక ర్యాలీ షో జరుగుతుంది. అది ట్రాఫిక్ మన వాళ్ళ సహకారంతో, వాళ్ళ సపోర్ట్ తీసుకుని ఇది చేస్తాము ఈ ర్యాలీ కూడా.